మీతో ఒక చిన్న తమాషాని, ఒక చిన్న ఆనందాన్ని, ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. నాకు ఫ్లైట్లో ఒక డైరీ దొరికింది. అప్పటి వరకు ఆ అమ్మాయి డైరీ చదవటం నేను చూస్తూనే ఉన్నా. అంటే నాకంటే కొంచెం ఫ్రంట్ సీట్స్ ముందనమాట. అప్పటి వరకు ఆమె చాలా శ్రద్ధాభక్తులతో, ఎంతో అపురూపంగా, చాలా అంటే చాలా అత్యంత ఆత్మీయతతో, ఒకలాంటి తాదాత్మ్యతతో అపురూపంగా చూసుకున్న ఆ డైరీని తను కావాలనే సీట్లో వదిలేసి ఫ్లైట్ దిగి వెళ్ళిపోయిందని నాకు అర్థమైంది. అది ఆమె జీవితంలో చాలా ముఖ్యమైన, ఎంతో మర్చిపోవడానికి మనస్కరించని విషయాలు కావచ్చు. చింపి అవతల పడేయటానికి రాసుకున్న చేతులు ముందుకు రాకపోయి ఉండొచ్చు. జస్ట్ అలా క్యాజువల్గా 2 పేజీలు తిప్పిన నాకే ఏదో విపరీతమైన ఆకర్షించిన భావాలు, ఏవో విపరీతంగా ఆకర్షించిన భావాలు, విభిన్న అంశాలు, సంఘర్షణలు, తపన, ఇలా చాలా విషయాలు కనిపించాయి. <laughs> ప్రేమ, సర్వవ్యాపకమైన ప్రేమ, ఈ సృష్టి మూలం ప్రేమ. ఇదే విషయాన్ని రకరకాల వ్యక్తీకరణలతో మనం చాలా చదివేసి ఉంటాం, చాలా చూసేసి ఉంటాం, విని కూడా ఉంటాం. అయినా ఈ ప్రేమ అనేది నిత్య నూతనమైనదే. ఎవరి అనుభవమో మరొకరి అనుభవంతో సరిపోల్చలేం. ఇది అలానే అనిపించింది. చాలా భిన్నంగా ఉంది. వ్యక్తపరచలేని ఈ భావాన్ని, అనుభవించలేని నరకాన్ని ప్రత్యక్షంగా చూపించింది ఈ డైరీ. ఎందుకోగాని ప్రతి పేజీ కూడా ఏదో ఏదో తెలియజేస్తోంది. ఎంత చెప్పినా కూడా అవతలి తీరంకు చేరటం లేదు. దీన్ని విశేషంగా విశ్లేషించాలనిపించింది. ఇంత అమృత భాండాగారాన్ని కాలదన్నుకుంటున్నదెవరు? నా వివరణలతో తనకు అందచేయాలనే నా ఈ ప్రయత్నం. నేను రచయితను కాదు, కానీ మనస్సు ద్రవించింది. ప్రతి పేజీని వివరించాలనిపించింది. ఇందులో ప్రేమ స్వభావం, ఆరాధన అంటే ఏంటి, ఆత్మాభిమానం, కోపం, రోషం, ఆక్రోశం, తను అనుకున్నది దక్కితే మనసు ఎలా ఉంటుంది, తాను అనుకున్నది దక్కకుంటే ఎలా ప్రవర్తిస్తుంది, ప్రేమించే వయస్సు ఇది కేవలం ఒక స్త్రీ పురుషుల విషయం మాత్రమే కాదు అంటూ రకరకాల విషయాలు ప్రకటితమయ్యాయి. నిర్లక్ష్యాలు రకరకాలు. కారణం ఏదైనా కూడా జీవితం ముగిసిపోయే విధంగా ఒకరు ఇంకొకరికి ఇంత వ్యధనైతే మిగల్చకూడదు కదా. ఇదే నేను ముఖ్యంగా మీకు చెప్పాలనుకుంటున్నది. ఇంకా ఇంకా చాలా చాలా. ప్రేమ ఈ పదం, ఈ భావం హృదయాన్ని నింపాలి. జీవితాన్ని మరింత మధురంగా ఆస్వాదించేలా చేయగలగాలి. జీవితంలో ఏ ఎత్తులకైనా ఎగరగలిగే సామర్థ్యాన్ని ఇవ్వగలగాలి. నిజం చెప్పాలంటే ఈ ప్రేమ అనే దానిని అనుభవించిన వారు కానీ ఆస్వాదించిన వారు కానీ పరమోన్నత జీవితాన్ని జీవిస్తూ ఉండి ఉండాలి. నిజంగా వారు మాత్రమే ప్రేమ ఆస్వాదకులు అనాలి. మిగతాదంతా నేను ప్రేమించాను అంటూ కొంతకాలం ఏదో ఆనందకర హార్మోన్లు ప్రేరణతో ఆనందంగా ఉండి కొన్ని సంవత్సరాలు గడిచాక హార్మోన్ల జాడ మాయమయ్యాక ఒకరంటే ఒకరు కొట్టుకు చావటం, కోపం, క్రోధం, ద్వేషం, విడిపోవటం, చివరికి దుఃఖంతో కూడిన ఒంటరి జీవితమును భారంగా బ్రతకలేక, బ్రతుకు విలువ తెలియక మరణాన్ని ఆశ్రయించటం. ఇదేగా జరుగుతోంది ప్రస్తుత ప్రపంచంలో. కాదు కాదు, అది కాదు. ప్రేమ యొక్క ఆనంద స్వరూపాన్ని చవి చూస్తే అలా కాదు, ఇలా ఉండాలి. అంటే ఎలా ఉండాలి చెప్తాను.